హాయ్, హలో, నమస్తే అండి. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను శ్యామలా గ్రీన్. మన ఇంటి రుచులు ప్రోగ్రాంకి స్వాగతం, సుస్వాగతం. ఇదిగోండి, ఇదేంటంటే యాపిల్ మొక్క అండి. ఈ మొక్కను ఇదిగోండి ఇలాగ మంచి పళ్ళు దొరికినప్పుడు, మనకు మంచి కలరు, మంచి టేస్టు అలాగ ఉన్న పళ్ళు దొరికినప్పుడు ఇదిగోండి నిజంగా ఈ పండు చెప్తున్నానండి. మనం యాపిల్ జ్యూస్ తాగుతాం చూడు, జ్యూస్ అంటే మిక్సీ పట్టే జ్యూస్ కాదు, మనం కొనుక్కొని కొనుక్కొని తాగుతాం చూడండి, బాటిల్లో స్టోరేజ్తో వస్తుంది. ఆ టేస్ట్ ఉందండి ఈ ఫ్రూటు. యాపిల్ మంచి ఫ్రూటు. నిజంగా నిజమైన యాపిల్ జ్యూస్ ఎలా ఉంటుందో అలాగే ఉంది పండు. భలే మంచి టేస్ట్ ఉంది. ఇలాంటి పళ్ళు దొరికినప్పుడు ఖచ్చితంగా కొనుక్కోండి. ఈ సీడ్స్తో మనం మొక్కలు కూడా పెట్టుకోవచ్చు. మీకు ల్యాండ్ ఉంటే ల్యాండ్లో పెట్టుకోవచ్చు, లేదంటే కుంపట్లు పెంచుకోవచ్చు. నేనైతే లాస్ట్ టైం కుంపట్లో పెంచాను. ఇప్పుడు మళ్ళా మొక్కలు పెట్టి పక్కింటి వాళ్ళకి ఇవ్వాలండి. వాళ్ళకి పెద్ద ల్యాండ్ ఉంది, మంచి కాంపౌండ్, పెద్ద హౌస్ ఉంది. వాళ్ళకి ఇవ్వడం కోసం నా దగ్గర పెరగకపోయినా వాళ్ళ దగ్గర పెరగాలని. ఇదిగోండి జూన్ ట్వంటీ అండి ఇది ఈరోజు డేటు. నేను విత్తనాలు మొలకెత్తడానికి పెడుతున్నాను ఎయిర్ టైట్ బాక్స్లో. ఇలాగ ఒక టిష్యూ పేపర్కి కొంచెం తడి చేసి, ఎక్కువ అవసరం లేదండి, నీళ్లు నిల్వ ఉండేలాగా కాకుండా టిష్యూ పేపర్ మామూలుగా తడిసే వరకు చేసి యాపిల్ విత్తనాలు మొత్తము మనం ఇలాగ పెట్టేసుకోవాలి. నేను ఎన్ని విత్తనాలు పెడుతున్నానో చూడండి, అన్ని విత్తనాలు మొలకెత్తుతాయి. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పడానికి కారణం ఏంటంటే, లాస్ట్ టైం నేను ఒక యాపిల్ చెట్టుది ఒక వీడియో చేశాను. అది కూడా బాగా చాలా పెద్దగా అయిందండి చెట్టు. నా హైట్ కన్నా పెద్దగా ఏడు ఏడు అడుగులంత ఎత్తు చెట్టు వరకు నేను పెంచుకున్నాను. అది వేరే వాళ్ళ వేరే వాళ్ళకి ఇచ్చేసి వచ్చాను గుంటకల్లో. ఇలాగ ఎయిర్ టైట్ బాక్స్లోకి టిష్యూ పేపర్లో పెట్టి పెట్టేసి దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. జూన్ ట్వంటీ ట్వంటీ ఫోర్త్ మళ్ళీ తీసానండి. ఎందుకంటే దీనికి యాపిల్ యాపిల్ పండుది ఉంటుంది కదా, ఆ టేస్టు ఆ టేస్ట్ది అంతా పేపర్కి అంతా టిష్యూకి తగులుకుంటుంది కలరుగా. ఇది ఇలాగే వదిలేసుకుంటే ఫంగస్ వచ్చి ఆ విత్తనాలన్నీ కుళ్ళిపోయే ఛాన్స్ ఉంది. అలాగ కాకుండా ఒక త్రీ డేస్కో ఫోర్ డేస్కో ఈ టిష్యూ పేపర్ని చేంజ్ చేసుకోవాలి, షీట్స్ని కాదు. షీట్స్ అయితే అదిగోండి స్టార్ట్ అయినాయి మొలకెత్తడము. తొందరగా మనకి వర్షాలు పడేటప్పుడు జూన్, జూలై, ఆగస్ట్ ఈ మంత్లలో ఈ విత్తనాలు బాగా మొలకెత్తుతాయి. అప్పుడే మొదలైంది చూడండి ఫోర్ డేస్కే. అందుకే ఇప్పుడు ఈ టిష్యూ పేపర్ని నేను చేంజ్ చేసుకుంటున్నాను. ఖచ్చితంగా టిష్యూ చేంజ్ చేసుకోవాలి, ఎందుకంటే ఫంగస్ వస్తుంది లేకపోతే. అప్పుడే మనకు కలర్ చేంజ్ అయింది చూడండి పేపరు.
ఇంకో ఈ ఇప్పుడు మార్చే పేపర్ అండి, ఇంక మళ్ళీ మార్చాల్సిన అవసరం లేదు. ఈ పేపర్ని కూడా ఎక్కువ తడి ఉండకూడదండి. ఒకవేళ ఎక్కువ తడి ఉన్నా కూడా దాన్ని పిండేసేయండి. వాటరు ఉండకుండా మొత్తం వాటర్ పిండేసుకొని పెట్టేసేయాలి. చూడండి, అలాగా వాటర్ రావట్లేదు చూడండి. అలాగ వాటర్ రానంత వరకు అండి, నీళ్ళు బురద బురదగా ఉండకుండా ఇలాగ టిష్యూని ఓపెన్ చేసుకొని ఆ విత్తనాలన్నీ పెట్టేసుకుందాము. యాపిల్ సీడ్స్ మనం మొలకెత్తించుకోవడం సులభం అండి, చాలా సులభంగా పెంచుకోవచ్చు. యాపిల్ మనకు ప్లేస్ అయితే ఉంటే ఇంకా పొలాల్లో పొలము కానీ మనకి ఇంటి దగ్గర కానీ ఇంటి ఎదురుగా చక్కగా మనకు కాంపౌండ్ వాళ్ళు ఉండి కాంపౌండ్లో ప్లేస్ ఉంటే చాలా హ్యాపీగా పెంచుకోవచ్చండి. బాగా త్వరగా పెరుగుతుంది, ఎటువంటి ఫంగస్ రాదు, ఎటువంటి దీనికి తెగుళ్ళు రాదు, ఎట్లాంటి చెట్టుకి ఏ ఇబ్బంది కలగదు. కాకపోతే వేర్లకు చాలా ప్లేస్ ఎక్కువ ఉండాలండి, లోపలికి వెళ్ళిపోతాయి కదా, అది మాను అయినట్లు అవుతుంది చెట్టు. అందుకని ఇంకా మనం ప్లేస్ లేకుండా కుండీలో పెంటే కొంచెం వరకు పెంచుకోవచ్చు. లేదా బాగా మనకి యాభై కేజీలు మట్టి పట్టే అంత కుండీ ఏదన్నా ఉంటే ఇంకా చక్కగా పెరుగుతుంది. ఇంకా ఎక్కువ శాతం భూమిలో వేసుకుంటేనే మేలు ఈ చెట్టుని. ఇది మొక్క కాదు, చెట్టు అయిపోతుంది, మాను అవుతుంది కాబట్టి. ఇలాగ పేపర్, టిష్యూ పేపర్ రెండోది కూడా చేంజ్ చేసి ట్వంటీ ఫోర్త్న మళ్ళీ పెట్టేశాను ఫ్రిడ్జ్ డోర్లో. ఇలా పెట్టేసుకొని మనం పెట్టేసుకోవడమే. మళ్ళీ నేను ఆగస్టు ఐదో తారీఖు తీస్తున్నానండి. జూలై మంత్ అంతా నేను తీయలేదు, ఇంకా నాకు కుదరలేదు. ఎందుకంటే అమ్మకు రేడియేషన్ చేయడానికి హైదరాబాద్ తీసుకెళ్ళాను నేను. ట్వంటీ డేస్ తర్వాత నేను మళ్ళీ వచ్చాను, అందుకు నాకు కుదరలేదు. చూడండి, నేను ఆగస్ట్ ఐదో తారీఖు చూసేసరికి మొత్తం విత్తనాలన్నీ మొలకెత్తున్నాయండి. ఇవి ఇప్పుడిప్పుడు కొత్త కొత్తగా మొలకెత్తుతున్నా కూడా కొన్ని అయితే పెద్దగా ఫస్టే వచ్చేసి, కొన్ని అయితే లేటుగా ఇప్పుడు మొదలవుతూ అలాగా. కాకపోతే ఒక్క విత్తనం కూడా వేస్ట్గా పోలేదు, అన్ని విత్తనాలు మొలకెత్తినాయి. నాకైతే మనకి పేషెన్స్ ఉండాలండి. మొలకెత్తలేదు లేని వన్ మంత్కి, ఒక ఫిఫ్టీన్ డేస్కి, వన్ వీక్కి తీసుకొని పక్కకు పడేయకూడదు, దాన్ని అలాగే వదిలేసేయాలి, టచ్ చేయకుండా. మనం కావాలనుకుంటే అప్పుడప్పుడు తీసి చూసుకోవచ్చు. ఇంక ఇప్పుడు నేను ఇంకా ఇప్పుడు మొక్కలు పెట్టుకోవడానికి కుదరదు కాబట్టి చాలా చిన్నగా ఉన్నాయి, మరలా పెట్టేస్తాను. ఇంకొక ఫైవ్ డేస్ తర్వాత మరలా చూద్దామండి. ఇదైతే నేను ఫస్ట్ ఐదో తారీఖు చూస్తున్నాను.
ఆగస్టు ఐదో తారీఖు చూస్తున్నాను. ఇంకా మళ్ళా ఒక వారం కానీ ఒక ఐదు రోజుల తర్వాత కానీ మళ్ళీ చూద్దాము. ఇవే కాదండి, ఏ మొక్కలైనా కూడా మనం పెట్టుకున్నప్పుడు చాలా ఓపిక ఉండాలి. ఇవి వేరే వేరే విత్తనాలు కూడా ఇలా మొలకెత్తడానికి పెట్టుకోవచ్చు. మనకు మొలకలు వచ్చినాక కూడా పెట్టుకోవచ్చు మొక్క చెట్లుగా మనం కుండీల్లో పెట్టుకోవడానికి. అది ఇంకా కొంచెం పెద్దగా అవుతే బాగుంటుంది. రూటు చిన్నగా చాలా చిన్నగా వచ్చింది. ఇప్పుడు నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్ట ఫ్రిడ్జ్ డోర్లో పెట్టట్లేదు, ఫ్రిడ్జ్ లోపల పెడుతున్నాను. ఆ చివరిలో పెడితే కొంచెం తొందరగా అవుతుందని. ఇదైతే నేను ఆగస్టు పదో తారీఖు చూస్తున్నాను. ఆగస్టు పదో తారీఖు పదో తారీఖు తీసి ఇంకా మరలా ఒక ఐదు రోజులే అయిందండి. చూసారా, ఇంకా కొంచెం పెద్దగా వచ్చినాయి మొలకలు. ఇదైతే ఇంకా ఆకు ఓపెన్ అయ్యేలాగా ఉంది. ఈ మిగతావైతే కొంచెం చాలా చిన్నగా ఉండేటివి కొంచెం కొంచెం పెరిగినాయి. కొంచెం పెద్దగా రూట్ వచ్చినది ఏమో చాలా పెద్దగా ఇంకా కొంచెం పెద్దగా వచ్చినాయి. ఒకటైతే మనకు ఫస్ట్ నుండి పెద్దగానే ఉంది. ఇప్పుడు ఆ పెద్దగా ఉన్న ఒక్క చెట్టుని నేను పెట్టుకుంటున్నాను. ఇంత పెద్దగా మరలా మిగతావి కూడా అయినప్పుడు అవి కూడా పెట్టేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలాగా రూట్ సొట్టగా వచ్చిందండి వేరు. అయినా పర్లేదు, మనకు వచ్చిన మొలక మటుకు ఆ వేరు అదండి, మనకు అది చెట్టుగా రాదు. దాన్ని లోపలికి పెట్టేసుకుంటే ఆ విత్తనం ఉన్న భాగంలో నుండి మనకి మొక్క పైకి వచ్చేస్తుంది. ఇంకా మరలా ఒక వారానికి అట్లా చూసి నేను చూపిస్తాను మీకు. మనకు కనబడనిటివి మట్టిలో చూడండి ఎంత చిన్నగా పురుగులు ఉన్నాయో. పురుగులన్నీ మనకైతే మామూలుగా చూస్తే మట్టిలో కనబడవు, దగ్గరికి జూమ్ చేసి చూపిస్తుంటే కనిపిస్తున్నాయి. ఇలా మొక్క పెట్టేసుకున్నాను. ఇంకా మరలా ఒక ఐదు రోజులకు మళ్ళీ నెక్స్ట్ డేనే చూస్తే ఏం పెద్దగా పెరగదండి. అందుకు ఒక నాలుగు రోజులండి, ఆగస్టు పద్నాలుగో తారీఖు నేను చూస్తున్నాను. చక్కగా పైకైతే వచ్చింది మొక్క. ఇది పక్కన ఉన్నది ఏం మొక్క నాకైతే తెలియదు, నేనైతే పెట్టలేదు. ఇంతకుముందు అవి పర్వల్ పట్టెలి షీడ్స్ దాంట్లో ఉన్నాయి, ఇంకా ఆ మొక్క ఉండొచ్చు. ఇది అయితే పొడవుగా ఉండేదైతే మటుకు ఆపిల్ మొక్క అండి. ఆ రోజు పెట్టాను కదా, ఆ రెండు ఆకులే కాకుండా మరలా ఇంకొక రెండు ఆకులు కూడా వచ్చినాయి పైకి. ఇంకా దానిది విత్తనం కూడా మనం పెట్టేటప్పుడు విత్తనం ఉండే కదండి, ఆ విత్తనంది పైన డొప్ప కూడా నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి అది. ఇంకా విత్తనం పైకి ఓపెన్ అయిపోయి మొక్క అయితే పైకి వచ్చింది. చూసారా, ఎంతో సులభంగా మనము ఈ విత్తనాలు మొలకెత్తిన తర్వాత వర్షం పడుతున్నప్పుడు పెట్టుకోండి, ఇంకా బాగా వస్తాయి. లేదా మబ్బు పట్టి ఉంటుంది చూడండి, ఎండ లేకుండా. ఒకవేళ ఎండ ఉన్నప్పుడు పెట్టుకున్నా కూడా నీడలో ఒక టూ డేస్ త్రీ డేస్ పెట్టుకున్న తర్వాత కుండీని మరలా ఎండలో పెట్టుకోండి, ఏమవ్వదు. ఎందుకంటే డైరెక్ట్ ఎండలో పెట్టినప్పుడు కూడా ఒక్కోసారి మొక్కలు బతకవు. అందుకు వర్షం పడేటప్పుడు అయితే ఇంకా చక్కగా అవే మనం ఏం చేయకుండానే పెరుగుతాయి. ఎంతో సులభంగా యాపిల్ మొక్కను పెంచుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ కొట్టండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చూడడం కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.